రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మేడ్చల్ నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ అమరం మోహన్ రెడ్డి, మేడ్చల్ మండల బీజేపీ అధ్యక్షులు సింగిరెడ్డి నరేందర్ రెడ్డి, మేడ్చల్ మున్సిపల్ బీజేపీ అధ్యక్షులు కొండెం ఆంజనేయులు ముదిరాజ్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని చూడాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారని అన్నారు.
10 సంవత్సరాల నుంచి ఆమె నీతి నిజాయితీ ఏ ఒక్క రోజు కూడా ఆబ్సెంట్ కాకుండా నిరంతరం ప్రజలకు చేరువై ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిండు. కాబట్టి మరి దేశంలో జటిలమైన సమస్యలు, ఒకప్పుడు అయోధ్య 500 ఏళ్ళ చరిత్ర కలిగిన అయోధ్య 4.5 లక్షల మంది చనిపోయారు. జటిలమైన సమస్యను కూడా ఏమాత్రం ఇబ్బంది లేకుండా పరిష్కారం అయిందంటే వారు నరేంద్ర మోడీ గారి యొక్క చొరవనే. అదేవిధంగా దేశంలో 370 ఇద్దరు ప్రధానులు వద్దు, ఒకరే రాజ్యాంగం ఉండాలి, ఒకరే ప్రధాని ఉండాలనే ఆలోచనతోని మరి 370 ఆర్టికల్ను కూడా అక్కడ ఎత్తేసి బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించిన ఘనత కాశ్మీర్లో నరేంద్ర మోడీ గారే. అదేవిధంగా 80 కోట్ల మందికి రేషన్, మరి కరోనా సమయంలో కష్టకాలంలో చాలామంది ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు కూడా ఒక పేద కుటుంబం నుంచి వ్యక్తి. వాళ్ళ నాన్న చాలా ఛాయ్ అమ్ముకుంటుండే రైల్వే క్యాంటీన్లో, వాళ్ళ అమ్మ పని మన ఇళ్ళల్లో పని చేసి అంట్లు తోమి మరి కుటుంబాన్ని పోషించింది. కాబట్టి స్వయంగా తండ్రి పడ్డ కష్టం, తల్లి పడ్డ కష్టాన్ని కళ్ళారా చూసిన నరేంద్ర మోడీ గారు పేదల బతుకులు ఏ విధంగా ఉంటాయో కళ్ళారా చూసిండు. పాలవుతున్నారు. కాబట్టి వాళ్ళ యొక్క ఆరోగ్యం మంచిగా ఉండాలంటే గ్యాస్ ఇవ్వాలని చెప్పేసి ఉజ్వల గ్యాస్ మీద 8 కోట్లు. మరి ఇవన్నీ కూడా మరి కరోనా టైంలో అందరూ ఏ ఒక ముఖ్యమంత్రి ఎవరు కూడా స్పందించకుండా వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో ఉంటే మరి నరేంద్ర మోడీ గారు స్వయంగా ఇక్కడ మన తుర్కపల్లిలోని భారత్ బయోటెక్ వచ్చి వ్యాక్సిన్ అతి తొందర ఎంత సాధ్యమైతే అంత తొందరగా ఇవ్వాలి, ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారని ఆలోచనతో మరి ఇక్కడ వచ్చి వ్యాక్సిన్ ఎంత దేశంలో ఎంతమంది ఉన్నారో అంతమందికి 2 డోసులు మరి ప్రపంచ దేశాలకు కూడా అందించిన ఘనత నరేంద్ర మోడీ గారు వారు అవుతున్నది. కాబట్టి ఈ 4 రోజులు అవుతుందో కార్యకర్తలందరూ కూడా మరి ఏమాత్రం అలసత్వం వహించకుండా మరి గెలిపే దిశగా మరి గెలుస్తున్నాము మరి అనే ఆలోచనతోని ప్రతి ఓటర్ను ప్రతి ఒక్కరిని కూడా కలిసి ఈ 4 రోజులు కలవని వ్యక్తులు ఉంటే వాళ్ళని కూడా కలిసి మనం ప్రతి గ్రామంలో మరి మన మేడ్చల్ అసెంబ్లీలో అత్యధికమైన మెజార్టీ ఈటల రాజేందర్ గారికి ఇవ్వాలి.
మల్కాజిగిరి పార్లమెంట్ నుంచి బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. సుమారు 5 లక్షల మెజార్టీ ఉండబోతుంది. దీనికి గత 10 సంవత్సరాల నుంచి ప్రధానమంత్రి గారు బీజేపీ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు కానీ, టెర్రరిజంపై మోపిన ఉక్కుపాదం కానీ, అదేవిధంగా 370 ఆర్టికల్ తీయడం కానీ తీసేయడం కానీ, త్రిబుల్ తలాక్ విషయంలో మరియు సంక్షేమ పథకాలు అందరికీ చేరే విధంగా చేసిన కార్యక్రమాలను పార్టీ కార్యకర్తలు గత 8-10 సంవత్సరాల నుంచి చేసిన ఈ సోషల్ మీడియా కానీ ప్రచార కార్యక్రమంలో కానీ దాని ఫలితంగానే ఈరోజు భారీ ఎత్తున ఓట్లు బీజేపీకి వేసి బీజేపీని గెలిపించబోతున్నారు. మోడీ గారే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాబోతుంది కాబట్టి వాళ్ళ ఓట్ వేస్ట్ చేసుకోకుండా ఆ ఓట్లన్నింటినీ బీఆర్ఎస్కి వేసినా కాంగ్రెస్కి వేసినా ఆ మోరీలో వేసినట్టే కాబట్టి అవన్నీ భారతీయ జనతా పార్టీకి ఓటేసి ఇంకా భారీ ఎత్తున మెజార్టీ ఇవ్వాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి.
గారు గెలుపు ఖాయమైనట్టే. మల్కాజిగిరిలో ఎక్కడ ఏ నియోజకవర్గం పోయినా కానీ బ్రహ్మరథం పడుతుర్రు ప్రజలు, మంగళారతులు ఇస్తుర్రు. ఖచ్చితంగా రాజేంద్ర అన్నకు ఓటేసి నరేంద్ర మోడీ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా చూడాలని మల్కాజిగిరి ప్రజలు ఉవ్వెత్తున ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మన మల్కాజిగిరి నియోజక మన మోడీ గారి సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ ప్రజలకు తెలియజేసి ఈటెల రాజేందర్ అన్న గారిని గెలుపుని ఖాయం చేసే దిశగా బీజేపీ కార్యకర్తలు సోదరులు.